తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన శనివారం ఉదయం పది గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ వైద్య నారాయణుడిగా భావిస్తున్న డాక్టర్ సి.ఆర్.రెడ్డి గారి పేరు మీద.
డాక్టర్ సి.ఆర్.రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్లుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఎయిడ్స్ వ్యాధి బాధితులైన ముప్పై మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ డాక్టర్ సి.ఆర్.రెడ్డి గారి పేరు మీద నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరిస్తున్న డాక్టర్ రోహిణమ్మ, డాక్టర్ జనార్దన్ రెడ్డి గార్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. భౌతికంగా సి.ఆర్.రెడ్డి గారు మన మధ్య లేకపోయినప్పటికీ బ్రతికున్నప్పుడు డాక్టర్గా ఎంతో మందికి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా చేశారు. చనిపోయిన తర్వాత కూడా తన పేరు మీద జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా కొద్ది మందికి ఆరోగ్యాన్ని ప్రదానం చేస్తున్న వారు చిరస్మరణీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పాజిటివ్ నెట్వర్క్ ప్రెసిడెంట్ ధనుర్జా గారు, హాస్పిటల్ డాక్టర్ హరీష్ రెడ్డి గారు, హాస్పిటల్ సిబ్బంది Sai, treasurer Katuri Srinivasulu, Vakati Rammohan Rao, teacher Mamuduru Radhaiah, I T I Prabhakar, retired S I Prabhakar, Purandar Raju, Venkateswararao, Pillila Srinivasulu, Pothireddy Penchalaiah, Krishnareddy, gold shop Mallikarjun, dish Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి తరఫున చేయడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ విధంగా హెచ్ఐవి పేషెంట్లకి ఈ విధంగా మంచి న్యూట్రిషన్ ఇస్తూ వాళ్ళని ఉత్సాహపరుస్తున్నారు. వాళ్ళకి ఎంతో భగవంతుడి దయ వల్ల మేలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్క చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసినందుకు మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అలాగే విచ్చేసిన డాక్టర్లకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సిఆర్ రెడ్డి గారు, ఆ పేరు పరిచయం లేని వ్యక్తులు గూడూరులో కానీ గూడూరు పరిసర ప్రాంతాల్లో కానీ ఎవరు ఉండరు. ఆయన డాక్టర్గా బ్రతికున్నంతకాలం ఎంతోమందికి ఆరోగ్యాన్ని ఇవ్వడం, అలాగే ప్రాణదానం చేయడం కూడా జరిగింది. అయితే భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఈ పౌష్టికాహార రూపంలో ఎంతమందికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి అవకాశాన్ని వారి కుమార్తె రోహిణమ్మ గారు, అలాగే అల్లుడు జనార్దన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అది కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున నిర్వహించడం, అలాగే జీవితకాల కార్యక్రమంగా దీన్ని నిర్వహించడం, ఇవన్నీ కూడా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ప్రత్యేకంగా ప్రగతి సేవా సంస్థ తరఫున వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తులు ధైర్యాన్ని ముందుగా కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇచ్చేటువంటి పౌష్టికాహారాన్ని అలాగే మా అధ్యక్షులు తెలియజేశారు, ఆ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఈ పౌష్టికాహారాన్ని ఉపయోగించుకుంటూ వీలైనంత ఒక మానసిక స్థైర్యాన్ని తెచ్చుకుంటే మన జీవనం యొక్క కాలాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా డాక్టర్లు ఇచ్చే సలహాలను ఫాలో కండి, ఈ పౌష్టికాహారాన్ని ఉపయోగించుకోండి. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఎక్కువ మందికి సహాయం చేసే అవకాశం ప్రగతి సేవా సంస్థకు రావడం గర్వకారణంగా ఫీల్ అవుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
పెరుమాళ్ తో మంచి విద్య మా చంద్రశేఖర్ గారు ప్రగతి సేవా సంస్థలతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ప్రతి నెల మాకున్న శాశ్వత ప్రోగ్రాంలో ఒకటైనటువంటి డాక్టర్ సి.ఆర్.రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమం. ఈ కార్యక్రమం కింద ఎయిడ్స్ పేషెంట్లకి వాళ్ళ ఇమ్యూనిటీ పెంచుకోవడానికి పౌష్టికాహారాన్ని మా ప్రజా డాక్టర్ అంటే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణం గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేటటువంటి నెల్లూరు నెట్వర్క్ ఆఫీసర్ తనుజ గారికి మరియు ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారికి నమస్కారాలు, అభినందనలు. అదేవిధంగా సిఆర్ రెడ్డి హాస్పిటల్ మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి మరియు డాక్టర్ రోహిణి గారికి ఆ దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, అనేక మంచి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. ఎయిడ్స్ పేషెంట్లు కూడా ఇచ్చిన ఆహారాన్ని, మందులు సద్వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రజలకు ఆశాజీవైనటువంటి డాక్టర్ సి.ఆర్.రెడ్డి గారి పేరు మీద ఈ రోజున మన area hospital, Gudur area hospital నందు ముప్పై మంది ఎయిడ్స్ పేషెంట్లకి మన వాళ్ళకి వాళ్ళకి సంబంధించి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా వాళ్ళకి పౌష్టికాహారాన్ని ఆయన పేరు మీద అందించడం జరుగుతుంది. ఇది ప్రతి నెలలో భాగమైన ప్రతి నెల ఒక ముప్పై మంది వాళ్ళ జీవిత ప్రమాణాలతో, అంటే వాళ్ళ జీవితకాలం పెంచే విధంగా కనీసం ఈ ఫుడ్తో వీళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చే ఈ పౌష్టికాహారంతో నెలకి ఒక రోజు పెంచినా వాళ్ళు కొంతకాలం ఎక్కువ జీవించేదానికి అవకాశం ఉంది. ఆ సిఆర్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు మన మధ్య లేకపోయినా ఆయన పేరు మీద జరిగే ఓ మంచి కార్యక్రమం ఓ ముప్పై మంది జీవితాన్ని మెరుగుపరిచే విధంగా ఉంటుంది. దానికి సహాయ సహకారాలు అందిస్తున్న మన రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి సార్లకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే కార్యక్రమాన్ని ప్రతి నెల స ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరగడం విశేషం. ఇది ప్ర మన మన చంద్రశేఖర్ గారు, మన అధ్యక్షులు వారు చెప్పినట్లుగా ప్రగతి సేవా సంస్థ ఉన్నంతకాలం ఇది నడుస్తూనే ఉంటుంది. ఇలాంటి సహాయాన్ని ప్రగతి సేవా సంస్థకు అందించిన డాక్టర్ రోహిణి మేడంకి, డాక్టర్ జనార్దన్ రెడ్డి సార్లకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి దేవుడు ఆయురారోగ్యాలు మెండుగా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ తరపున ప్రతి నెల క్రమం తప్పకుండా డాక్టర్ సి.ఆర్.రెడ్డి ఆరోగ్య సంజీవిని అనే కార్యక్రమం ప్రతి నెల కూడా మొదటి వారంలో ఇవ్వడం అనేది మా వాళ్ళకి అదే మెడిసిన్ తీసుకుంటూ మెడిసిన్తో పాటు ఇందాక పెంచలయ్య సార్ చెప్పినట్టు ఒకరోజు పెరిగిన అనే విధంగా ఆరోగ్యాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ఈ న్యూట్రిషన్ అనేది ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం అనేది గత మూడు సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఇంకా సార్ ఇప్పుడే చెప్పారు, ప్రగతి ఉన్నంతకాలం ఈ కార్యక్రమం జరుగుతుందని. దానికి మా నెల్లూరు నెట్వర్క్ ఆఫ్ పాజిటివ్స్ పీపుల్ తరపున ఎవరైతే గూడూరు ఏరియా హాస్పిటల్ నందు ఏఆర్టీ మందులు తీసుకుంటున్నారో వాళ్ళల్లో నుంచి బిలో పావర్టీలో ఉన్న బతుకు అంటే చాలా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళని ముప్పై మందిని ఎంపిక చేసి వారికి న్యూట్రిషన్ అనేది మేము అందించడం జరుగుతుంది. అంటే అనుకోవచ్చు అందరూ బాగుండే వాళ్ళకి ఏమన్నా ఇస్తున్నారేమో అని, కాదు, వీళ్ళందరూ బాగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ఫ్యామిలీలు, కొంతమందికి ఎక్కువ మందికి భర్తలు లేనటువంటి వాళ్ళు, మగవాళ్ళు అయితే భార్యలు లేనటువంటి వాళ్ళు, లేదా చిన్నపిల్లల తరపున వాళ్ళ కేర్ గివర్స్ వచ్చున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం అనేది ప్రోత్సహించి మాకు ప్రతి నెలా క్రమం తప్పకుండా ఇచ్చేదానికి ఆర్థిక సహాయం అందిస్తున్నటువంటి డాక్టర్ రోహిణి మేడం గారికి మరియు జనార్దన్ రెడ్డి సార్కి అందరూ చెప్పిన విధంగా వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి గూడూరులో వాళ్ళ పేరు వినపడని రోజు ఉండదేమో బహుశా, ఎంతోమందికి ప్రాణదానాలు చేస్తుంటారు హాస్పిటల్ తరఫున. అలాగే కళ్యాణ మండపాలు కానీ ఉచిత కార్యక్రమాలు ఎప్పుడూ జరుగుతుంటాయి. అలాగే ప్రగతి సేవా సంస్థ వాళ్ళు కూడా నెలలో అంటే విరామం లేకుండా ఎప్పుడు రోజు మార్చి రోజు అలాగా ఏదో ఒకటి కార్యక్రమం చేస్తూ వాళ్ళది ఫాలో అవుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇంకా వీలైతే ఇంకొక ఫైవ్ మెంబర్స్కో లేదా దీనిలో ఇంకేదన్నా ఒక ప్రోడక్ట్ని ఐటెంని యాడ్ చేసేదానికి స్పందించాలని ప్రగతి సేవా సంస్థ వాళ్ళని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల క్రమం తప్పకుండా గూడూరు ఏరియా పెద్ద హాస్పిటల్ నందు మన ఒక ముప్పై మంది ఎయిడ్స్ గస్తులకు పోషకాహారాన్ని మన దేవుళ్ళతో భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారి ఆరోగ్య సంజీవిని పేరు మీద డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు సంపూర్ణ సహకారంతో ప్రతి నెల అంటే జీవితకాలం ప్రగతి సేవా సంస్థ ఉన్నంత వరకు ఈ ఒక ప్రాజెక్టు పుష్కలంగా ఇస్తున్న మా జనార్దన్ రెడ్డి గారికి, రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు నెట్వర్క్ నుంచి మా తనుర్జ మేడం గారు ఇక్కడికి రావటం, ఎందుకంటే ఆమె సపోర్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జనాల మీద కేరింగ్ ఎక్కువగా ఉంటుంది. నాకు ముందుగానే నాకు గుర్తు చేయటం లేదంటే నేను గుర్తు చేయటం రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. అంటే బాధ్యత కలిగినాం కాబట్టి నేను కూడా మేడం గారికి ఫోన్ చేసి మనం ఎప్పుడు పెట్టుకుందాం మేడం, మీరు వస్తే బాగుంటుందని నేను కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ప్రగతి కుటుంబానికి, ఎందుకంటే మనం నెలలో ఇరవై రోజులు ప్రోగ్రాం చేస్తున్నా కూడా పది మందికి తగ్గకుండా మా కుటుంబం అంతా కూడా ఇక్కడికి రావటం, ఇక్కడే కాదు ఎక్కడ ప్రోగ్రాం చేసినా కూడా మా కుటుంబం అంతా ఇక్కడ ఉండటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మా ప్రగతి కుటుంబానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా డాక్టర్ గారు, డాక్టర్ అమ్మ జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారు ఇద్దరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ చెయ్యి ఎంత అస్తవాస్తి బాగుంటుందో అదేవిధంగా వాళ్ళు ఇచ్చే దానాలు కూడా అంత చక్కగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కూడా చూసి మరి ఇది నీడ్ అవసరము అని అనిపిస్తే ఎంత దూరమైనా ఎంత ఖర్చుకైనా వెనకాడకుండా వాళ్ళు ముందుకు పోతూ వస్తున్నారు. మన గూడూరు డివిజన్లో ఒక చెప్పుకోలో చెప్పుకునే వాళ్ళలో ఫస్ట్ వరుసలో మా రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారు ఉంటారని మరోమారి మనస్ఫూర్తిగా చెబుతూ, వాళ్ళు ఇంకా ఆయురారోగ్యాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. అదేవిధంగా మీకు మేము ప్రతి నెల చెప్పేటట్టే ఈ పోషకాహారాన్ని, ఇమ్యూనిటీని పెంచే ప్రక్రియలో ఇవన్నీ బాగా మీకు ఉపయోగపడతాయి. వీటిని శుభ్రంగా మీరు ఎవరికి పక్కన వాళ్ళకి పెట్టుకుంటే మీరు మాత్రమే ఇవి తీసుకుంటే మీ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు ఇచ్చే ట్యాబ్లెట్స్తో పాటు ఈ ఇమ్యూనిటీ పెంచుకునే దానికి పోషకాహారాన్ని కూడా మీకు అందరు చక్కగా భలే బాగా ఉపయోగపడుతుంది. అందులో ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచేదానికోసమే మేము ప్రతి నెల ఈ ప్రోగ్రామాన్ని మీకోసమే పెట్టుకున్నాం. మీరందరూ మేము ఇస్తున్నాంలే తీసుకుంటున్నాంలే అని కాకుండా తీసుకొని ఆ మాత్రలు కూడా చక్కగా కానీ వాడితే సమాజంలో ఇబ్బంది లేకుండా, అందులో ఇప్పుడు ఆల్రెడీ నార్మల్ అయిపోయింది జీవితాలన్నీ కూడా. మీరందరూ కూడా నాకు తెలిసి మేము ఒక రెండేళ్ల నుంచి ఇస్తూ ఉంటే కూడా చక్కగా చాలా యాక్టివ్గా కూడా మీరు ఉంటున్నారు. ఎందుకంటే మందులు వాడుతున్నారు, పోషకాహారాన్ని రెండింటిని సమపాలనలో తీసుకుంటున్నారు. కాబట్టి మీరు ఇంకా బాగా చెందాలని, ఇంకా బాగా ఇమ్యూనిటీని పెంచుకొని మంచి ఉత్సాహంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి కుటుంబానికి అందజేసిన డాక్టర్ గారికి, మేడం గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.